హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చేసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో ఇంకా నేను మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ అయితే పిల్లల్ని స్కూల్కి పంపిద్దామని అనుకుంటున్నాను. సో అందుకోసం అనేసి పొద్దు పొద్దుటే వంట అయితే చేస్తున్నాను. కళ్ళు మండుతున్నాయి, ఉల్లిపాయలు కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, బాగా మండుతున్నాయి. కెమెరా వైపు చూడనివ్వట్లేదు. ఇదిగోండి ఉల్లిపాయలు. సో నేను సంతకైతే వెళ్ళొచ్చాను కదా, అక్కడైతే ములక్కాయలు అయితే తీసుకుని వచ్చాను. ఎంత మంట మంట ఉన్నాయి ఫ్రెండ్స్ కళ్ళన్నీ. ఉల్లిపాయలలో కొంచెం పర్పుల్ కలరు ఇలా ఉంటాయి కదా. సో కొన్ని కొన్ని ఉల్లిపాయలు అయితే అందులో కొన్ని ఘాటుగా ఉంటాయి, కొన్ని మామూలుగా ఉంటాయి. అందులో ఎక్కువ ఘాటు ఉండేవి ఏంటో చెప్పండి, సరేనా? కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఏంటి వంట అయిపోయిందా? టీ చేసారా? టిఫిన్లు తాగారా? పిల్లలు ఇంకా లేగలేదు, లేపాలి ఇప్పుడు. కూర తాలింపులో వేసేసి వాళ్ళని లేపే పనిలోనే ఉండాలి. ఇప్పుడే వచ్చింది కరెంట్, ఇందాక ఎప్పుడో పోయింది. నేను నైటే ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకున్నా, ఎందుకంటే మార్నింగ్ తీసేస్తే కరెంట్ రావట్లేదు. లైన్లో ఏయో మార్చుతున్నారంట. మళ్ళీ సమ్ ఇదేంటి రైనీ సీజన్ వచ్చింది కదా, చెట్లు బాగా పెరిగిపోతే అవి మళ్ళీ గాలిదుమ్ములకి ఎక్కడ పడిపోతాయేమోననేసి చెట్లు అంటే కరెంటు తీగలకి దగ్గరగా ఉన్న చెట్లు మొత్తం కొట్టేశారు. సో అందుకోసం అనేసి కరెంట్ అయితే తీసేశారు. కళ్ళు అయితే బాగా మండుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. సో పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, వాళ్ళకంటే నాకే ఎక్కువ భయంగా ఉంది. సో పొద్దుటే లేచి రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది. సో ఆ విషయం పక్కకు పెడితే వాళ్ళ స్కూల్ ఫీజులని, వాళ్ళని చదివించడం అని, వాళ్ళు ఎలా చదువుతున్నారు అని, ఇంకా వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, ఇంకా చాలా బుక్స్ ఫీజు అవన్నీ గురించి ఆలోచిస్తూ ఉంటే నాకైతే బాగా భయం వేస్తుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండి ఇద్దరు పిల్లల్ని మనకి చాలీ చాలనంత జీతంతో వాళ్ళని ప్రైవేట్గా చదివించుకోవడం అంటే చాలా కష్టం. కానీ ఇంకా పిల్లలని బాగుండాలి, మనలాగా పిల్లలు ఉండకూడదు అని అనుకుంటే, ఒక మంచి పొజిషన్లో చూడాలి వాళ్ళని అనుకుంటే కష్టమైన ఇంకా ఇష్టంగా చేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే పిల్లల ఫ్యూచర్ బాగుంటేనే కదా పేరెంట్స్గా మనం కూడా బాగుండేది. నిజంగా చెప్తున్నాను, నేననే కాదు ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా పిల్లలు బాగుండాలి, మన కోసం కాకుండా ఏదన్నా ఒక రూపాయి ఉంటే పిల్లల మీద ఇన్వెస్ట్ చేస్తారు కదా. మళ్ళీ వాళ్ళు మనకి ఇస్తారో లేకపోతే వాళ్ళు జాబ్ చేసి మనకి సంపాదించి పెడతారో అది కాదు, కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు, వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉండాలి అనే కదా పేరెంట్స్ ఆలోచించేది. పిల్లలు ఏం చదవాలి ఏం చదవకూడదు అనేసి పేరెంట్స్ డిసైడ్ చేయొద్దు, వాళ్ళ చేతికి అప్పగించాలి. మనం ఈ వేలో వెళ్తే ఇలా ఉంటుంది, ఈ వేలో వెళ్తే ఇలా ఉంటుందని వాళ్ళకు ఒక అవగాహన చూపించి మీ ఇష్టం మీరు ఏమవుతారు, కానీ మీరంటూ ఒక మంచి పొజిషన్లో ఉండాలి అనేసి చెప్పాలి. సో నేనైతే మా పిల్లలకైతే ఇలానే చెప్తాను, నువ్వు కరెక్ట్గా నేను నాకు డాక్టర్ చదవాలని ఉండేది, నేను చేయలేదు కాబట్టి నువ్వు అదే చెయ్యాలి అని నేనైతే పిల్లల మీద వేసైతే రుద్దను. వాళ్ళైతే మంచి పొజిషన్లో ఉండాలి, నాలా కాకుండా మంచిగా ఉండాలి. ఒక పేరెంట్గా నేను కోరుకునేదైతే అదే. మీరేమనుకుంటున్నారు మీ పిల్లల గురించి కామెంట్ చేయండి. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే నేను ములక్కాయల కర్రీ వండుదామనేసి టమాటా అయితే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ములక్కాయలు అయితే ఇంకా తాలింపులో అయితే వేసేసాను. పిల్లల్ని లేపుతుంటే వాళ్ళు అస్సలు లెగట్లేదు. టైం వచ్చేసి ఇంకా సిక్స్ థర్టీ అవుతుంది. అప్పుడే ఇంకా ఎండలాగా అసలు టెన్ థర్టీ అలా ఉంది. ఇంకా లేపి చిన్నగా వాళ్ళని బుజ్జగించి వాళ్ళు లేపడం పెద్ద టాస్క్ తెలుసా. అసలు సోన్పప్పు అయితే ఎంత చికా చేసింది, మోనుగాడేమో స్కూల్లో చికా చేసింది. ఇవాళ అయితే నాకు అసలు పెద్ద టాస్క్ అయిపోయింది. రేపటి నుంచి ఎలా, ఇన్ని రోజులు అలవాటు లేదు కదా పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఎర్లీ మార్నింగే లేపడం. కానీ ఇప్పటి నుంచి ఇంకా అలవాటు చేసుకోవాలి. ఒకేసారి అలవాటు లేని పని చేస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ అది డైలీ చేస్తుంటే అలవాటు అయిపోద్ది. ఇంకా నా ఏం వచ్చేసి ఏంటంటే నేను నా పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి. సో మంచిగా వాళ్ళని ఒక స్టేజ్లో ఉంచాలి, దట్టు నేను కూడా చదువుకొని ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనేసి. ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, ఎవరి మీద మెంటలీగా ఫిజికల్గా ఆధారపడకూడదు. అదొక్కటే ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఏం శైలు ఇంత నవ్వుతూ ఉన్నావు, నీకేంటి ప్రాబ్లమ్స్ అని అనుకోవచ్చు. చాలామందికి కామెంట్ పెట్టారు, ఆ బాధ బాధ అంటున్నావు, నవ్వుకుంటూ తిరుగుతున్నావు కదా అనేసి. బాధ అని చెప్పి ఇంకా నేను ఏడ్చుకుంటూ కూర్చొని ఉంటే నేను చాలా డిస్టర్బ్ అయినా మెంటలీగా. సో డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయాను. అలాంటి సిచ్యువేషన్ నుంచి నేనేం తప్పు చేశా చెప్పండి? ఎవరో తప్పు చేసిన దానికి నేను బాధపడాల్సిన అవసరం నాకు లేదు కదా. సో నా అని అనుకున్నాను కాబట్టి నేను అంత బాధపడ్డా. వాళ్ళకిలాగా నేను కూడా టేక్ it ఈజీగా పోతే పోయిందిలే అనేసి అనుకుంటే నేను అసలు బాధపడకపోదును. సో నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఏంటి ఊరికి చెప్తున్నా అని అనుకున్నా పర్లేదులే, కానీ మీరు ఎవరిని నమ్మకండి, మీ నీడని కూడా మీరు నమ్మకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అది మోసం చేసిద్ది. అలాగే మా హస్బెండ్, మా ఫ్రెండ్ అనేసి ఏదున్నా చెప్పుకోవడం, గుడ్డిగా నమ్మడం, మనం ఎంత నిజాయితీగా ఉంటున్నామో వాళ్ళు కూడా అలానే ఉంటున్నారుగా, లాయల్గా ఉంటున్నారుగా అని అనుకోవడం ఒక పెద్ద అబద్ధం అనమాట. కొంతమంది ఉంటారు నిజంగా ఎంత లాయల్గా ఉంటారంటే అంత లాయల్గా ఉంటారు. కానీ కొంతమంది లాయల్గా ఉన్నట్టు నటించి అసలు ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యేంతలా మనల్ని బాధ పెడతారు. నిజంగా అసలు నేను ఒకసారి తప్పు చేశారనుకోండి అది తప్పు, రెండోసారి చేస్తే అది అలవాటైంది, మూడోసారి అదే చేస్తే ఇంక అలవాటు. వాళ్ళు ఒక్కసారి చేసినప్పుడు ఏమనలేదు, లైట్ తీసుకున్నారు, ఏడ్చి గోల పెట్టేసి ఇది కూడా అంతే అని అనుకుంటారు. ఒక్కసారి తప్పు చేస్తే నిజంగా వాళ్ళకి రియలైజ్ అయ్యి ఉంటే రెండోసారి చేసే ఛాన్స్ అయితే ఇవ్వకూడదు, రాదు. కానీ వాళ్ళు చేశారనంటే వాళ్ళు మిమ్మల్ని సక్సెస్ఫుల్గా చీట్ చేశారు అని దానికి అర్థం అన్నమాట. అలాంటప్పుడు వాళ్ళ నుంచి వాళ్ళు మనకు కాదు, వాళ్ళు మనకు వద్దు అనుకొని మన మైండ్ సెట్ని వాళ్ళు నీకు నువ్వెంత ఇష్టపడ్డా, నువ్వెంత వాళ్ళంటే పడి సచ్చినా ఆపోజిట్ పర్సన్కి ఉండదు కదా మరి. అలాగా లేనప్పుడు నీ మైండ్ సెట్కి నీకు నువ్వే చెప్పుకో, వాళ్ళు ఇట్లా, నువ్వు వాళ్ళని అంత కేర్ చేయాల్సిన అవసరం లేదు, నీ ఎప్పటికైనా నీకే బాధ, నీకే పెయిన్ అని చెప్పుకుంటూ ఉంటే మనల్ని మనం బయట పడేసుకున్న వాళ్ళం అవుతాము మెంటల్ డిప్రెషన్ నుంచి. అలా అనుకుంటాం కానీ అది అస్సలు కుదరదు. ఎంత కష్టపడాలో తెలుసా, చెప్పడానికి ఈజీగానే ఉంటుంది, చేయడానికి చాలా భయంగా, ఇబ్బందిగా, పెయిన్గా ఉంటుంది. ఎవరైనా మూవ్ ఆన్ అవ్వు, ఇంకెందుకు పట్టుకొని ఎలాడడం అంటారు, కానీ అది అనుభవిస్తేనే తెలిసిద్ది కొన్ని కొన్ని బాధలు ఏంటో అనేది. నమ్మకంగా ఉండి నువ్వే కావాలి అని టూ ఇయర్స్ వెయిట్ చేసి పెళ్ళి చేసుకొని ఇలాగా దట్టు వైఫ్తో ఉంటూ కూడా వేరే వాళ్ళతో ఉన్నావంటే నీ క్యారెక్టర్ ఏంటి, తన మీద నీకున్న ఒపీనియన్ ఏంటి, తను నీకున్న నువ్వు తనకిచ్చిన వాల్యూ ఏంటి, ఇవన్నీ ఒక్కసారి రివిజన్ చేసుకుంటుంటే హార్ట్ బ్రేక్ అయిపోతూ ఉంటుంది. కానీ గతం మర్చిపోయి మూవ్ ఆన్ అవ్వండి, మూవ్ ఆన్ అవ్వండి అని అంటున్నారు. గతం ఎవరిదో కాదు కదా, అందులో నేనున్నా, నా లైఫ్ ఉంది. ప్రతి ఒక్క సిచ్యువేషను వాళ్ళు ఎలా మార్చుకున్నారంటే వాళ్ళకు అనుగుణంగా మార్చుకొని అందులో ఒక నన్ను జోకర్ని చేసేసారు. జోకర్ని చేసి నా లైఫ్తో, నా ఫీలింగ్స్తో, నా ఎమోషన్స్తో ఆడుకున్నారు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతుంటే ఒక పెద్ద స్టోరీయే ఉంది. సో అందుకే నేను చెప్తున్నా మన లేడీస్కి, జెంట్స్ని నేను తప్పు పట్టట్లేదు, చాలామంది మంచి వాళ్ళు ఉంటారు. అలా అని లేడీస్ అందరూ మంచి వాళ్ళు ఉంటారా అంటే ఉండరు. కొంతమంది శుద్ధ పూసల్లాగా ఉండి మంచిగానే ముసుగులో వేసుకొని అబ్బా సాంప్రదాయని శుద్ధ పూసని అనుకుంటూ ఉంటారు. సో నేను తప్పుగా మాట్లాడుంటే ఎక్స్ట్రీమ్లీ సారీ అండి, నాకు ఎమోషన్స్ వల్ల నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాలే. కానీ ఉంటారు ఎలా అంటే అబ్బా ఫ్రెండ్ లాగా ఉన్నట్టు ఉండి వాళ్ళ మొగుళ్ళ మీద వాళ్ళకి ఇష్టాలు ఉండవు కానీ పక్కన వాళ్ళ హస్బెండ్ల మీద అంటే తగలేని ఇష్టాలు. ఆ ఇష్టాలు వాళ్ళకు పోసినప్పుడైనా మనకు అర్థం, మట్టి బుర్రలకు అర్థం కాదు ఈ వేరే వేలో చూస్తున్నారు వాళ్ళు అనేసి. సో ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, ఎవరిని నమ్మొద్దు. ఫ్రెండ్ ఫ్రెండ్ అని అనుకుంటా వచ్చి ఇట్లా వాళ్ళ హస్బెండ్కి చూపించుకోరు చీరలు కట్టుకొని, మా హస్బెండ్లకు కావాలన్నట్టు మా వాళ్ళకు చూపించుకుంటూ ఉంటారనమాట. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే బాధ, తట్టుకోలేనంత బాధ, నన్ను మోసం చేశారే అన్నంత పెయిన్, మర్చిపోలేని జ్ఞాపకం, మర్చిపోవాలన్నా మర్చిపోలేని జ్ఞాపకం. సో ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్పేది ఒకటే, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి నేనైతే ఇంటికి వచ్చే ఇక ఇంట్లో పని అయితే చాలా ఉంది. ఇవాళ పిల్లలకి బ్యాగ్స్ తీసుకోవాలి, వాళ్ళకి షూసు, లంచ్ బాస్కెట్స్ ఇవన్నీ కూడా తీసుకోవాలి. అందులో ఒకటి రేషన్, కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి, ఎందుకంటే సైట్ మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. ఇంట్లో పని అయితే చాలా ఉంది. టూ డేస్ బట్టలు ఉన్నాయి మా నలుగురివి అనమాట. రోజుకి రెండు మూడు జతలు ఇప్పుతున్నారు పిల్లలు. చాలా పని ఉంది. వాషింగ్ మిషన్ ఉందిలే కానీ వాషింగ్ మిషన్లో వేస్తే నాకు నాకు మంచిగా అనిపించదు, అందుకోసం అనేసి. సో ఇదే ఫ్రెండ్స్ ఇంకా వీడియో అయితే. మీ మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లల స్కూల్స్ కూడా ఉన్నాయి. నాకు మనీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఎంత